మన chirala నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకులు ఆమంచి కృష్ణమోహన్ గారి ఆధ్వర్యంలో రేపు రెండు వేల ఇరవై ఐదో తారీఖున, ఈ నెల ఇరవై ఐదో తారీఖున మన రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు మన రాష్ట్ర పర్యటన చేస్తున్నారు. రాష్ట్ర పర్యటన సందర్భంగా మన జిల్లా పర్యటన కూడా జరుగుతుంది. ఈ పర్యటనకే సందర్భంగా మా నాయకులు chirala నియోజకవర్గంలో ఒక సమావేశం ఏర్పాటు చేస్తామని, ఈ నియోజకవర్గంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా మన జరిగిన ఎన్నికల్లో అత్యధికంగా మెజా ఓటర్లు మెజార్టీగా వచ్చిన కాంగ్రెస్ పార్టీలో మన కృష్ణమోహన్ గారికే నలభై రెండు వేట్ల వేల ఓట్ల మొత్తం జరిగింది. ఆ సందర్భంగా chirala నియోజకవర్గంలో రేపు ఇరవై ఐదో తారీఖు నాడు మన కృష్ణమోహన్ గారు కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ, కృష్ణమోహన్ గారి అభిమానులు కానీ అందరం కలిసి ఈ నియోజకవర్గంలో రేపు జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కృష్ణమోహన్ గారి ద్వారాగా ఇవాళ పందిల్పల్లి గ్రామంలో తన సొంత స్వగ్రామంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం జరిగింది. రేపందరం మళ్ళీ ఇరవై ఐదో తారీఖు నాడు కార్యక్రమాన్ని chirala నియోజ chirala టౌన్లో దీన్ని విజయవంతం చేయాలని మా కృష్ణమోహన్ గారి పిలుపు మేరకు అందరం వస్తాం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని అందరికీ నమస్కారాలు తెలియ తెలియజేసుకుంటున్నాం.